మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు హుస్నాబాద్లో సిపిఐ జిల్లా సిద్దిపేట జిల్లా 4వ మహాసభల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూడా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అయితే హాజరు కావడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాలపై అయితే సార్ను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. సరే చెప్పండి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాల గురించి ఏం చెప్తారు? సిపిఐ 100 సంవత్సరాల యొక్క చరిత్ర కలిగి ఉంది, ఏం చెప్తారు సార్?
ఈ దేశంలో జరిగిన ప్రతి మార్పు సిపిఐ పుట్టుక తర్వాత జరిగింది. కార్మికులకు హక్కులు వచ్చినా, కార్మిక చట్టాలు వచ్చినా, రైతాంగ చట్టాలు వచ్చినా, భూ సంస్కరణలు వచ్చినా, ఏ మార్పు అయినా సరే ఆనాడు సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొదటి నినాదం ఇచ్చిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అలాగే తెలంగాణ సాయుధ పోరాటం కానీ అనేక త్యాగాలతో అనేక నిర్బంధాలను ఎదుర్కొన్న పార్టీ ఇది. అందువలన ఈ దేశంలో ఈ మేరకైనా చట్టాలు ఉన్నాయంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని. ఇవాళ ప్రభుత్వాలు, పాలకులు ఈ చట్టాలను కూడా నిర్వీర్యం చేస్తూ మరలా పాతకాలంలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ ఓట్లు సీట్ల రూపంలో బలహీనం కావచ్చు, కానీ మొన్నే పిలిపించాం సమ్మె, జాతీయ సమ్మె. దాదాపు 30 కోట్ల మంది పాల్గొన్నారు. అంత ప్రతిభావంతమైనటువంటి ప్రభావపూరితమైనటువంటి గొంతు కమ్యూనిస్ట్ పార్టీది, దాని ప్రజా సంఘాలది. కాబట్టి ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ మరింత పెంచుకోవటమే దేశానికి సంక్షేమం, క్షేమం, దేశ ప్రజలకి అది శుభప్రదమని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే సార్ చెప్పండి, మార్చి 2026లోగా నక్సలిజాన్ని అంతం చేస్తామని కూడా బీజేపీ చెప్తుంది, దానిపై ఏం చెప్తారు సార్?
ఓ బాధ్యత కలిగిన పదవిలో ఉండేవాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది అది కరెక్ట్ కాదు. అలా మాట్లాడటం వలన చివరికి రేపు మార్చి 26 దగ్గరలోనే ఉంది. కమ్యూనిజం, మార్క్సిస్టులు, మావోయిస్టులు అంతం కాలేదనుకో, ఏం చేస్తాడు ఈయన? రాజీనామా చేస్తాడా? ఇది సాధ్యమే కాదు. కొంతమందిని నువ్వు చంపేయొచ్చేమో, కానీ మరి అదే శపథం చేయొచ్చు కదా. మార్చి 26 నాటికి టెర్రరిస్టులు లేకుండా చేస్తాం అని చెప్పొచ్చుగా, పాకిస్తాన్ దాడి చేసిన వాళ్ళని పట్టుకొచ్చి తీరుతామని చెప్పొచ్చు కదా. అవన్నీ కమ్యూనిస్టుల మీద ఉన్న కసి అట్లా పలికిస్తుంది, వాళ్ళ వల్ల కాదు.
అంటే స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్తో పొత్తు ఉంటుందా? సిపిఐ ఎట్లా ముందటికి వెళ్తుంది? కార్యకర్తలు ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నారు?
కాంగ్రెస్తో పొత్తు అనేది ఇరు పార్టీలకు సంబంధించిన అంశం. వాళ్ళు కూడా మా తగ్గ బలం గుర్తించి పొత్తు పెట్టుకుంటే ఉంటుంది, లేకపోతే స్థానిక సంస్థలు కాబట్టి ఉండాలని కోరుకుంటున్నాం. లేకపోతే మా సొంత బలంతో మేము పోటీ చేస్తాం. బలాన్ని పెంచుకునే ఆ విషయం ఆ వైపు కూడా మేము పయనిస్తాం.
అంటే ఈ 6 గ్యారెంటీల గురించి ఏం చెప్తారు సార్? కాంగ్రెస్లో 6 గ్యారెంటీల గురించి
కొన్ని అమలు చేస్తున్నారు, ఇంకొన్ని కూడా అమలు చేయాలి, కొంచెం టైం తీసుకుంటుందని అనుకుంటున్నాం. రైట్.
అంటే నక్సలిజం అనేది అంతం చేయడం అనేది కూడా కష్టము, అంటే దాన్ని కూడా అంతం చేయాలంటే కూడా కాదు అని కూడా ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివ గారు అయితే.